ప్రయసులవాట్ దేవునికి మహిమ కలుగు గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మధ్య సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచ్చినము సమాధాన పరచువారు ధనియులు వారు దేవుని కుమారులను బడుదరు ప్రియమైన దేవుని బిడ్లారా నేటి ప్రపంచంలో ఎంతో కొరతగా ఉన్న అంశము సమాధానము హృదయంలో సమాధానం లేక ఎంతో కుంగిపోయేవారు కొందరైతే కుటుంబాల్లో సమాధానం లేక విచ్ఛిన్నమైపోయేవి కొన్ని అయితే సంఘాల్లో ఈ సమాధానం లేక చీలిపోయేవి అయితే ఇంకా సమాజంలో దేశాల్లో సమాధానం కరవై ఒకరిపై ఒకరు యుద్ధాలతో నాశనము కొని తెచ్చుకుంటూ ఉంటారు నిజమే కదూ అక్షరాల సత్యము అందుకే ఏసయ్య ఇంత గొప్ప షర్త్తో కూడిన ధన్యత వాగ్దానము ఇచ్చాడు ఈ రోజుల్లో పోట్లాటలు కలహాలు జరుగుతుంటే జనాలు ఒక వినోదంగా చూస్తూ ఆనందిస్తారే కానీ ధైర్యం చేసి ఇరువురిని సమాధాన పరిచేవారు ఎక్కడ వెతికినా దొరకరు అనవసరంగా మాకెందుకు ఈ తలనొప్పి అని చల్లగా చూస్తూ జారుకుంటారు అయితే ప్రియమైన దేవం బిడ్లారా ఈ లోకానుసారమైన సమాధానము తాత్కాలికమైనదని మరియు స్వార్థంతో ఏదో ఒక ప్రతిఫలము కోరున్నది మన సమాధాన పతి అయిన ఏసయ్య మనకు ఎల్లప్పుడూ మన హృదయంలో చెదరని సమాధానము అనుభవిస్తాడు ఏసు ప్రభు లేచిన తర్వాత తన శిష్యులతో చెప్పిన మొట్టమొదటి మాట మీకు సమాధానం కలుగుగాక ప్రియనేస్తమా సమాధానము నీలో లేకపోతే ఇతరులను ఎలా సమాధానపరచగలవు అందుకే ఏసయ్య పాతల యుద్ధకు చేరి ఆయన దివ్య సమాధానం పొంది అనేకులను సమాధాన పరిచే ఈ గొప్ప కార్యము దేవుడు నీ ద్వారా జరిగించేందుకు ఆయన వాగ్దానం అనుభవిస్తున్నాడు కాబట్టి ఇటు గొప్ప వాగ్దానం పొందుకుంటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరుషుతమైన పనులకు తండ్రి నచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై కై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా సమాధాన వారు ధన్యులు వారు దేవుని కుమార్ల బడుదలు తెలివిస్తున్నాయా ప్రభా ఎక్కడ చూస్తున్న ప్రభా వ్యక్తిగత జీవితాల్లో కుటుంబాల్లో సమాజాల్లో సమాధానం లేదయా దేశాల్లో కూడా సమాధానం కరవైపోయిన ప్రభా ఇట్టి పరిస్థితుల్లో ప్రభా సమాధాన అధిపతి దయచేసి ప్రభా నీ బిడ్డల హృదయాల్లో సమాధానం నిలిపినయ్యా ప్రభా సాతాను పెట్టే ప్రతి శోధనలు ప్రభ ప్రతి విధమైన ప్రభా ఆట ప్రభా అబిడ్డలు జయించుటకు సమాధానాన్ని వెతికి కృప దైత్యమని వేడుకొచ్చున్నాం సమాధానం కరెక్త ఎస్ అయ్యా శీఘ్రంగా ప్రభా సాధన అపవాదిని ప్రభా అీవితాల్లో వారి కుటుంబాల నుండి మీద తరిమి కొట్టమని సంఘాల నుంచి తండ్రి అయ్యా మీరే తరమికొట్టి గొప్ప సమాధానము శాంతి నెమ్మది వ్యక్తిగత జీవితాల్లో కుటుంబాలలో సంఘాల్లో ప్రవ్వా దేశాల మధ్య మీరే అనుభవించమని మీకే స్తోత్రి మహిమ చెల్లిస్తూ అయ్యా నీ సమాధానంతో ప్రవ్వ ప్రార్థనలో ఎక్కి ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు వారి సంఘాలు జీవించిన ప్రభుత్వ ఇచ్చని ఏ సుక్రీస్తు నామంలో వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం కాక ప్రేమతో సంగ కాపరి ఎలిపి తెలుసు వారి దుర్గ